నల్గొండ జిల్లా నాంపల్లి మండల స్థానిక సిఐటియు ఆఫీస్ నందు జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ తిరుందాస్ గోపి 7వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు నాంపల్లి చంద్రమౌళి మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండలో జరిగిన అనేక కార్మిక సమ్మె పోరాటంలో ముఖ్యమైన పాత్ర నిర్వహించిన గొప్ప కార్మిక నాయకుడు తిరందాస్ గోపి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాంపల్లి మండల కేంద్రంలో సిఐటియు కార్యాలయం ముందు కామ్రేడ్ తిరందాస్ గోపి గారు వర్ధంతి చేయడం జరుగుతూ ఉంది. ఆయన ఆశయ సాధన కోసం నిరంతరం కార్మిక ఉద్యమం కోసం పనిచేసి ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే కార్మికోద్యమాన్ని బలోపేతం కోసం ఆయన యావశక్తుల కృషి చేశాడు. ఆయన మరణం సిఐటియు సంఘానికి తీరని లోటు. ఆయన ప్రజాతంత్ర ఉద్యమంలో నిజంగా నిరంతరం నికరంగా నిక్కచ్చిగా పనిచేసి కార్మిక ఉద్యమానికి ఎంతో తోడ్పాటు అందించి ఉద్యమంలో ముందుండి జైళ్లకు కేసులకు ఆయన కావడం జరిగింది. ఆయన అకస్మాత్ మరణానికి తీవ్రంగా చింతిస్తూ ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు నాంపల్లి సిఐటియు కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన ఆశయ సాధన కోసం నిరంతరం ఉద్యమం కొనసాగిస్తామని, ఆయన ఆశయ బాటలో కొనసాగిస్తామని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కార్మిక ఉద్యమాన్ని బలోపేతం కోసం, గ్రామీణ ప్రాంతాల్లో కనీస వేతనాల కోసం, అన్ని రంగాల కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలకు పదును పెట్టి ఈ మరింత ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.